శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. వృషభ రాశి 12 రాశులలో ఈ వృషభ రాశి రెండవ రాశి. అయితే ఈ ఫిబ్రవరి 13, 14వ తేదీల తర్వాత వృషభ రాశి జాతకం ప్రకారం ముగ్గురు ద్రోహుల పేర్లు వీరి జీవితంలో కనిపిస్తున్నాయి. మీరైతే ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కనిపిస్తోంది. లేదు అని అంటే సమస్యలు తప్పవు. అయితే ఇంతకు వాళ్ళు ఎవరు, మీ జాతకంలో కష్టాలను ఎలా తీసుకొస్తున్నారు, మీరు వాళ్ళను ఎలా గుర్తుపట్టాలి, అదేవిధంగా వారి నుండి ఎలా తప్పించుకోవాలి అనే పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అయితే మిత్రులారా, ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తి వివరాలు తెలియవస్తాయి. ఇప్పటి వరకు మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ అప్డేట్స్ అని క్లిక్ చేయండి. మేము చేసే వీడియోస్ అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే రాశులలో రెండవ రాశి వృషభ రాశి. కృత్తిక నక్షత్రంలోని 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రంలోని 4 పాదాలు, మృగశిర నక్షత్రంలోని 1, 2 పాదాలలో జన్మించిన వాళ్ళు వృషభ రాశికి చెందుతారు. ఇక ఈ వృషభ రాశికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి వాళ్లకు ఈ ఫిబ్రవరి 13, 14 తేదీల తర్వాత వీరి లైఫ్లో ఈ సంఘటనలు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. దీంతో పాటుగా ఈ ద్రోహులు కనిపిస్తున్నారు. ఇక వృషభ రాశి వాళ్లకు కొన్ని సమస్యలు అనేవి ప్రారంభం అవబోతూ ఉన్నాయి. దాని కారణంగా మీ మనస్సుకు అంతా కూడా అశాంతిని కలిగిస్తాయే తప్ప పెద్ద ప్రాబ్లమ్స్ని మాత్రం క్రియేట్ చేయవు. అయితే ఈ సమయంలో మీరు మనోధైర్యం అనేది పెంచుకోవాల్సిన అవసరం కనిపిస్తోంది. ఉద్యోగపరంగా చూస్తే జాబ్ లైఫ్ అనేది మీకు ఈ సమయంలో అనుకూలంగానే ఉంటుంది. మీరు చేస్తున్న పనులకు తగిన గుర్తింపు, అదేవిధంగా మంచి ప్రతిఫలం దక్కబోతోంది. దీంతో పాటుగా ఇంక్రిమెంట్ల ప్రస్తావన కూడా రాబోతూ ఉంది. పై అధికారుల నుండి మీరు మంచి ప్రోత్సాహాన్ని పొందుతారు. మీ సహ ఉద్యోగులతో ఉన్న మనస్పర్ధాలు తొలగిపోతాయి. వ్యాపారులకు కూడా సమయం అనుకూలంగానే మారుతుందని చెప్పుకోవాలి. మీ వ్యాపారం బాగా సాగుతుంది. కొత్తగా మీరు ఇన్వెస్ట్మెంట్స్ చేస్తారు. మీ వ్యాపారాన్ని విస్తరించే ఆలోచన ఫలిస్తుంది. ఇదివరకు మీరు ఆర్థిక వృద్ధి కోసం పడిన కష్టాలకు ఇప్పుడు చక్కటి ఫలితం పొందుతారు.
ఇక వృత్తి వ్యాపార పరంగా చూస్తే ఉద్యోగపరంగా ఎవరైతే విదేశాలకు వెళ్ళాలి అని కోరుకుంటున్నారో వాళ్లకు ఇప్పుడు మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. విద్యార్థులకు కూడా ఇప్పుడు సమయం అనుకూలంగానే మారింది అనే చెప్పుకోవాలి. చదువులలో మీరు ముందు ఉంటారు. పై చదువులో చదువుకోవడానికి విదేశాలకు వెళ్తారు. దానికి సంబంధించిన పనులు ఇప్పుడు మొదలు పెడతారు. విదేశీ ప్రయాణ పనులు అనేవి ఇప్పుడు మీకు ముందుకు సాగుతాయి. ఈ వృషభ రాశి వాళ్లకు ఈ సమయంలో నూతన గృహం, వాహనం, విలువైన వస్తువులను, బంగారు ఆభరణాలను కొనుగోలు చేయాలి అనే మీ ప్రయత్నం ఇప్పుడు ఫలిస్తుంది. మీ మాటకు విలువ పెరగబోతూ ఉంది. అదేవిధంగా ఇప్పుడు ఐకమత్యత బాగా పెరుగుతుంది. ఇంట్లో ఉండే సమస్యలు అనేవి కూడా ఇప్పుడు పూర్తిగా తొలగిపోబోతూ ఉన్నాయి. వృషభ రాశి వాళ్ళ జాతకం ప్రకారం వీరి జీవితంలో ముగ్గురు ద్రోహుల పేర్లైతే ఇప్పుడు కనిపిస్తూ ఉన్నాయి. ఆర్థిక పరంగా మిమ్మల్ని దెబ్బ కొట్టే ప్రయత్నం వాళ్ళైతే చేయబోతూ ఉన్నారు. నలుగురిలో అవమానపరచడానికి అవకాశం వెతుకుతూ ఉన్నారు వాళ్ళు. ఈ సమయంలో మీరు ప్రతి ఒక్కరితో కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కనిపిస్తూ ఉంది. మీ చుట్టూ ఉండే వ్యక్తులలో ఎవరో ఒకరు మీకు శత్రువులు మారుతారు. ఇక కొందరు వ్యక్తులు ఎలా ఉన్నారు అంటే వాళ్ళు డైరెక్ట్గా మీతో గొడవపడి మిమ్మల్ని ఓడించి అవమానించాలని ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ వాళ్ళు అలా చెయ్యకుండా పరోక్షంగా మీరు గొడవల్లో ఇరుక్కునే విధంగా ప్రయత్నించబోతున్నారు. మీతో గొడవపడే ధైర్యం చాలక మిమ్మల్ని రెచ్చగొట్టే విధంగా వాళ్ళైతే చేస్తారు. అయితే ఇదంతా మీకు తెలియక మీరైతే అనవసరమైన గొడవల్లో ఇరుక్కుంటారు, సమస్యల్లో దూరుతున్నారు. అయితే ఈ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. ఇక అదేవిధంగా మీకు కొన్నిసార్లు మీ మానసికంగా కూడా ప్రశాంతత అనేది కోల్పోతూ ఉన్నారు. అదేవిధంగా ఏ పని మీరు చేయాలని అనుకుంటున్నా కూడా ఆ పనులను మీరు చెయ్యలేరు. అదేవిధంగా మీకు దేనిపైన కూడా ఈ సమయంలో ఇంట్రెస్ట్ అనేది రావటం లేదు. ఇది మీ వృత్తిపరమైన జీవితంలో కానివ్వండి లేదా వ్యక్తిగతమైన జీవితంలో కానివ్వండి, ప్రతికూల ప్రభావం అనేది మీ లైఫ్లో ఇప్పుడు కనిపిస్తోంది. కాబట్టి ఈ విషయంలో మీరు జాగ్రత్త పడాలి. ఇటువంటి ద్రోహులు మీ చుట్టూ తిరుగుతున్నారు. వాళ్ళు మీ చుట్టుపక్కల కావచ్చు, బంధువులు కావచ్చు, స్నేహితుల్లో ఉండవచ్చు. అలా మీకు గనక అనుమానం అనిపిస్తే ఆలోచించకుండా మీరు వాళ్లకు దూరంగా వెళ్ళిపోండి. ఈ విషయంలో మీరైతే ఎక్కడా రాజీ పడకూడదు. ఇక కొందరు వ్యక్తులు మీరు చేసే పనులలో సలహాలు ఇస్తూ ఉంటారు. అయితే అటువంటి సలహాలను మీరు విని వదిలేయాలి. అవి మీకు ఉపయోగపడతాయా లేదా అనే ఆలోచన చేసిన తర్వాతనే మీరు వాటిని ఆచరించాలి, లేదా వదిలేయడమే మంచిది. అలా మీరు చేయకుండా ఆ సలహాలని మీరు పాటిస్తే గనుక చిక్కుల్లో పడే అవకాశం ఉంటుంది.
మీకు ఎవరు ఏం చెప్తూ ఉన్నా కూడా బాగా విని ఆలోచించి ఆ తర్వాతనే వాటిని ఆచరించడం మంచిది. కొందరు శ్రేయోభిలాషుల్లాగా మన చుట్టూ ఉంటూనే మన చెడుని కోరుకుంటున్నారు. అటువంటి ద్రోహులకు మీరు దూరంగా ఉండాలి. ఇక ఈ సమయంలో వృషభ రాశి భక్తులకు జాగ్రత్తగా ప్రవర్తించాల్సిన అవసరం కనిపిస్తోంది. అది ఏంటి అంటే, ఎవరికైనా మీరు షూరిటీ సంతకం పెట్టాల్సి వస్తే గనుక దాని గురించి ఆలోచన చేయకుండా పెట్టకూడదు. అలా చేస్తే మీరు ఇబ్బందులకు గురి అవుతారు. కాబట్టి అటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు మీరు కొంత ఆలోచించడం మంచిది. ఇక అదేవిధంగా ఈ రాశి వ్యక్తులు డబ్బులను కూడా ఎవ్వరికీ అప్పుగా ఇవ్వకండి. ఒకవేళ మీరు అటువంటి విధంగా పనిచేస్తే గనుక, అంటే డబ్బులను అప్పుగా ఇచ్చేస్తే కనుక ఆ డబ్బులు మీకు రావడానికి సమయం చాలానే పడుతుంది. మిమ్మల్ని కొందరు వాళ్ళ స్వార్థం కోసం ఆర్థిక పరంగా దెబ్బకొట్టే ప్రయత్నం చేస్తున్నారు. డబ్బుల విషయంలో మీరైతే జాగ్రత్తగా ఉండాలి. ఆర్థికపరమైన లావాదేవీలు మీరు ముందు ఉండి పనులు చేయించాలి. ఎవ్వరిని కూడా నమ్మకండి. ఇక ఈ సమయంలో మీరు కొత్తగా ఏ పని చేస్తూ ఉన్నా కూడా మీ కుటుంబ సభ్యులతో చర్చించడం మంచిది. అనుభవజ్ఞుల సలహాలు తీసుకోండి, అదే మీకు మంచిది. ఇక ఇటువంటి మూడు రకాల ద్రోహులైతే మీ జీవితంలో ఈ ఫిబ్రవరి 13, 14 తేదీల తర్వాత కనిపిస్తూ ఉన్నారు. కాబట్టి వృషభ రాశి వాళ్ళు వీళ్ళకైతే మీరు దూరంగా ఉండాలి. ఇక వృషభ రాశి వ్యక్తులు మీ జీవితంలో అనుకూల శుభ ఫలితాలు పొందడం కోసం ప్రతిరోజు కూడా సూర్యదేవుడి స్తోత్రాలు పఠించండి. ఇక ప్రతి సోమవారం మీరు మహాశివుడికి శివలింగానికి నీళ్లతో అభిషేకం చేయండి. ఇలా చేస్తే అనుకూల ఫలితాలు చేకూరతాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.